పొట్లకాయ పిందెగా ఉన్నప్పుడు దాని చివర దారం కట్టి రైతు వ్రేలాడదీస్తాడు. అప్పుడు అది ఏమవుతుందంటే పొడవుగా పెరుగుతుంది. ఒకవేళ పొట్లకాయ అది పిందెగా ఉన్నప్పుడు దాని చివర దారం కట్టి లాగి కట్టకపోతే అది పాములాగా మెలకల గెలకలు తిరిగి పెరుగుతుంది. అది కూర వండుకోవడానికి కూడా పనికిరాదు. మీరు ఒక దానిమ్మ మొక్కని నాటినప్పుడు ఆ దానిమ్మ మొక్క నిటారుగా పెరగాలి అంటే, వేపుగా పెరగాలి అంటే, వంకర టింకర లేకుండా దాని ఇష్టానుసారంగా పెరగకుండా ఉండాలి అంటే దానికి సపోర్టుగా కర్ర కడతారు. ఏ దశలో? మొక్కగా ఉన్న దశలోనే కడతారు, కానీ అది మ్రానైన తర్వాత కట్టం. సిమిలర్గా బైబిల్లో అద్భుతమైన మాట ఉంటుంది. సామెతల గ్రంథము 22వ అధ్యాయం 6వ వచనంలో, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మొక్కలో ఉన్నప్పుడు పిల్లలకి మీరు ఏదైతే నేర్పిస్తారో అదే వారు నేర్చుకుంటారు. ఈ మధ్య మానసిక వైద్యులు చిన్నపిల్లల మీద చేసిన పరిశోధనలో పిల్లలు 3 సంవత్సరాల లోపు ఏమైతే నేర్చుకుంటారో అదే వాడు పర్ఫెక్ట్గా నేర్చుకుంటాడు, అలాగే పెరుగుతారు. ఒక మొక్క చిన్నతనంలో ఏ విధంగా అయితే పెరిగిద్దో పెద్ద అయినాక కూడా అలానే వేపుగా ఉంటుంది. అలా కాకుండా చిన్నతనంలో దాన్ని వదిలేస్తే పొట్లకాయ కనుక వంకర టింకర వంకర టింకర మెలకల గిలకల పాములాగా పెరిగినట్టు అలాగా పెరుగుతారు. అంటే ఎప్పుడు దానికి ఆ దారం కట్టాలి? చిన్నప్పుడే కట్టాలి. ముదిరిపోయినప్పుడు కడితే ఉపయోగం లేదు. ఆల్రెడీ వంకర టింకర మెలకలు తిరిగిన తర్వాత నువ్వు దానికి వచ్చి దారం కడతానంటే ఉపయోగం ఉండదు. ఓ పెద్ద సామెత ఉంటుంది, మీ అందరికి తెలుసు కదా, మొక్కైనప్పుడు వంగని వాడు మ్రానైనప్పుడు ఎప్పటికీ వంగడు. ఈ చిన్నపిల్లలకి చిన్నతనము నుండే ఎప్పుడు ఉగ్గుపాలతో మీరు పెంచాలి. అలా మీరు పెంచగలిగితే వారు పెద్దయినాక కూడా మీరు ఎలాగ కోరుకుంటున్నారో అలాగ మీరు పెంచగలిగితే అలా అవుతారు. అలా కాదని నారుబోసిన దేవుడు నీరు పోయిడా అని వదిలేశారనుకోండి, పిల్లలు పెద్దయినాక వారి జీవితాలు ఎలా మారుతాయి అంటే వంకర టింకరగా మారిపోతాయి. ఇప్పుడు కంప్లైంట్ ఏమని రాస్తారంటే, మా అమ్మాయి నా మాట వింటలేదండి, మా అబ్బాయి చెప్పింది వింటలేదండి, ఫోన్కి అడిక్ట్ అయిపోయాడు, నా కోరికేమో మా పిల్లోడిని ఓ మంచి ప్రయోజకుడిని చేయాలి, అదేంటో 10th class వరకు బాగున్నాడండి, తర్వాత ఇంటర్కి వచ్చేసరికి అస్సలు నా మాట వింటలేదండి అని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మగపిల్లవాడి గురించి అలాగే చేస్తున్నారు, ఆడపిల్లల గురించి కూడా అదే పరిస్థితి. ఒకప్పుడు ఆడపిల్లలైనా కొంచెం మాట వినేవారు, కానీ ఇప్పుడు ఆడపిల్లలు కూడా వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఒక్క పని ఉండట్లేదండి, ఎప్పుడు మొబైల్ మొబైల్ అని మొబైల్లో చూస్తూ ఉంటారండి. నీ పిల్లవాడిని లేదా నీ పిల్లల్ని నువ్వు చిన్నతనం నుండే ట్రైనప్ చేయాలి. నీవు ఏ విధంగా అయితే ఉన్నావో ఆ విధంగా ట్రైనప్ చేయాలి.
కానీ నేటి కాలపు తల్లిదండ్రులు ఎలా ఉన్నారంటే, తల్లిగారు సినిమాలు చూస్తుంది, తల్లిగారు మొబైల్ గేమ్స్ ఆడుతూ ఉంటుంది, తల్లిగారు పబ్జీ గేమ్స్ ఆడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, ఆ తల్లి ఏది చేస్తుందో పిల్ల కూడా అదే చేస్తుంది. సేమ్ డిటో మాటలో, క్రియలో, తలంపుల్లో, చేసే పనిలో తల్లి ఏది చేయుట పిల్ల చూస్తుందో పిల్ల కూడా అలానే సేమ్ డిటో చేస్తుంది. నేను చాలాసార్లు చెప్పిన సందర్భం ఏంటంటే, ఓ తల్లి నీ మీద ఏ ఆత్మ పనిచేస్తుంటుందో అదే ఆత్మ నీ పిల్లల మీద పనిచేస్తుంది. నువ్వు ఏదైతే చూస్తుంటావో అదే నీ పిల్లలు చూస్తారు. నువ్వేదైతే చేస్తుంటావో అదే నీ పిల్లలు చేస్తారు. నువ్వు సీరియల్ చూస్తే వాళ్ళు కూడా మమ్మీ 8 అయింది సీరియల్ చూడాలి మనం అని వాళ్ళే గుర్తు చేసి మరి నీకు చెప్తారు. సినిమాలు అయితే సినిమాలు, షికారులు అయితే షికారులు. మీరు ఏది మాట్లాడితే సేమ్ డిటో. తల్లి నోట్లో కొంచెం పడిందండి ఈ పిల్ల అని అంటారు. ఎందుకు చెప్తారు అంటే తల్లి ఎలా ఉందో పిల్లలు కూడా అలానే పెరుగుతారు. ఎక్కువ శాతం పిల్లలు తల్లి పోలికలతో పెరుగుతారు. పోలికలంటే ముఖ పోలికలు కాదు, వారి అలవాట్లు ఒక పోలికగా పెరుగుతారు. 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం వరకు దావీదు దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అదే 2వ సమూయేలు గ్రంథం 12 మరియు 13 అధ్యాయాలలో అతి దారుణంగా పాపం చేశాడు. ఎలాంటి పాపం అండి? వ్యభిచారం. ఎలాంటి పాపం అండి? వ్యభిచారానికి అడ్డొస్తాడేమో అని నరహత్య. చూడండి, ఎన్ని రకాల ఆత్మలు పనిచేస్తున్నాయి? 2 రకాల ఆత్మలు పనిచేసినాయి. ఒకటేమో వ్యభిచారపు ఆత్మ, రెండోదేమో నరహత్య జరిగించు కయీను ఆత్మ. రెండు ఆత్మలు దురదృష్టవశాత్తు దావీదు మీద పనిచేశాయి. దావీదుకి 50 సంవత్సరాలు వచ్చే వరకు ఓ మంచి భక్తి జీవితాన్ని చేశాడు. దురదృష్టవశాత్తు 2వ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయం వరకు దేవుని చేత ఆశీర్వాదం పొందుకొని కలకలాడాడు. కానీ అక్కడ నుండి దావీదు జీవితంలో మళ్ళీ శ్రమలు వచ్చాయి. అవి ఎలాంటి శ్రమలయ్యా అంటే వ్యభిచారం, రెండవది నరహత్య. ఇలా రెండు ఆత్మలు తన మీద పనిచేయటం వలన అతడు పడిపోయాడు. చూడండి, అప్పుడేనండి చిన్నపిల్లలుగా ఎదుగుతున్నారు దావీదు కుమారులు కుమార్తె. ఏ ఆత్మ అయితే దావీదు మీద పనిచేసిందో సిమిలర్గా అండి 14వ అధ్యాయం వచ్చేసరికి వ్యభిచారపు ఆత్మ తన పెద్ద కుమారుడు అమ్నోను మీద పనిచేసింది. దావీదుకి ఒకగాని ఒక కుమార్తె తామారు ఉంది. దావీదుకి పెద్ద కుమారుడు అమ్నోను. వరుసకు చెల్లి అయిన తామారును అమ్నోను చెరిపేశాడు.
ఏమాత్మ అది? వ్యభిచారపు ఆత్మ. ఎవరి మీద పనిచేసింది? పిల్లల మీద పనిచేసే ముందు ఆ దురాత్మ తండ్రి మీద పనిచేసింది. దావీదు కుమారుడు అబ్షాలోము మీద కూడా నరహత్య జరిగించు కయీను ఆత్మ పనిచేసింది. అబ్షాలోము ఏం చేశాడు తెలుసా? అబ్షాలోము తన చెల్లిని చెరిపాడు అన్న కోపంతో అమ్నోనును చంపేశాడు. ఈ రెండు ఆత్మలు కుమారుల మీద పనిచేసే ముందు ఎవరి మీద పనిచేశాయంటే తండ్రి మీద, దావీదు మీద పనిచేశాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ ఆత్మ అయితే నీ మీద పనిచేస్తూ నీ చేత కార్యాలు జరిగిస్తుంటుందో తర్వాత అదే ఆత్మ నీ పిల్లల మీదకి వచ్చేస్తుంది. నువ్వు అనుకుంటున్నావేమో, నేను చేసే పని నా పిల్లలకు తెలియదు, నా కుమారుడికి తెలియదు, నా భర్తకు కూడా తెలియదు. ఒకవేళ అలా నువ్వు బ్రతుకుతున్నట్లయితే గుర్తుపెట్టుకో, తర్వాత ఆత్మలు నీ పిల్లల మీదకు దిగుతాయి. అప్పుడు నువ్వు ఎరుగుతావు, ఒరే ఈ ఆత్మలు ఒకప్పుడు నా మీద పనిచేసాయి కదా, అవి రాబోయే తరాలలో నీ పిల్లల మీదకు వస్తాయి. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రార్థనాత్మ నీ పిల్లల మీదకు దిగి వస్తుంది, ఖచ్చితంగా దిగి వస్తుంది. ఇప్పుడు నువ్వు చేసే పుణ్యకార్యాలు ఖచ్చితంగా అవి నీ పిల్లల మీదకు దిగి వస్తాయి, ఖచ్చితంగా అవి దీవెనలుగా మారతాయి అంతే. కానీ ఇప్పుడు నువ్వు చేస్తున్న పాపము కూడా నీ పిల్లల మీద ఏడుబడి చేస్తాయి. నువ్వు అడుగుతావు, అదెట్లా బ్రదర్, నా పాపం నాతోనే ఆగిపోయింది కదా అని నువ్వు అనుకుంటావు. నా శాపం నాతోనే ఆగిపోయింది కదా అని అనుకుంటావు. నువ్వు సంపాదించిన ఆస్తికి నీ పిల్లలు వారసులు కారా? Have you got my point? సిమిలర్గా నువ్వు సంపాదించిన ఆస్తికి నీ పిల్లలు ఏ విధంగా అయితే వారసులు అవుతారో, నువ్వు సంపాదించే ప్రతి పాపానికి వచ్చే ఫలితానికి కూడా వాళ్ళు వారసులు అవుతారు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, నీ మీద ఎలాంటి ఆత్మ పనిచేస్తుందో నువ్వు పరీక్షించుకోవాలి. ఆ ఆత్మలే ఇద్దరి కుమారుల మీద పనిచేశాయి. ఒకరేమో వ్యభిచారి అయ్యారు, రాజు అవ్వాల్సిన వాడు చచ్చిపోయాడు. రెండోవాడేమో హంతకుడయ్యాడు. ప్రియా తల్లి తండ్రి, నీ మీద ఈరోజు ఏ ఆత్మ పనిచేస్తుంది పరీక్షించుకో ఒకసారి. పౌలు గారు తిమోతికి ఉత్తరం రాస్తున్నాడు, ఈ విశ్వాసము మొదట నీ అవ్వ లోయిలోను నీ తల్లి యునేకేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అని అన్నాడు. మొదట తిమోతిలో ఉన్న విశ్వాసం అంతకుముందు ఎవరిలో ఉందట? తన తల్లి. ఆ తల్లిలో ఉన్న విశ్వాసం ఇంతకుముందు ఎవరిలో చూశాడట? ఆమె తల్లి. Have you got my point? ఇదే విశ్వాసం సిమిలర్గా అవ్వలో ఉన్న విశ్వాసం అమ్మలోకి, అమ్మలో విశ్వాసం కుమారుల్లోకి వసించింది.
అంటే నువ్వు ఏ ఆత్మతో నింపబడతావో అదే ఆత్మ నీ పిల్లల మీదకి వచ్చి నింపబడుతుంది. కీర్తన గ్రంథము 99వ అధ్యాయం 6వ వచనం రాయబడిన మాట, ఆయన యాజకులలో మోషే అహరోనులు ఉన్నారు, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను అని రాయబడి ఉంటుంది. ప్రార్థన చేసే ఆత్మ ఒకప్పుడు హన్నాలో ఉంది, ఇప్పుడు తన కుమారుడైన సమూయేలులోకి వచ్చింది. అందుకే కీర్తనాకారుడు 99:6 అన్నాడు, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉన్నాడట. ఈ సమూయేలు ఇచ్చే స్టేట్మెంట్ ఏంటంటే, నేను మాట ఇచ్చి మీ కొరకు ప్రార్థన చేయకపోతే అది పాపం. ప్రార్థన చేయకపోవడం పాపమే. మీకోసం నేను ప్రార్థన చేస్తానని చెప్పి ప్రార్థన చేయకుండా మీరు ఇచ్చే కానుకలు తీసుకొని నా గల్లాపెట్టలో వేసుకొని హ్యాపీగా నేను బ్రతికితే, నిద్రపోతే, సుఖాసనం వేస్తే, శుభ్రంగా కడుపారా తిని కంటార నిద్రపోతే విశ్వాసులు నశించిపోతారు. అది పాపం. ఈ చివరి న్యాయాధిపతి సమూయేలు గుర్తించాడు. అందుకే అంటాడు, నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే అది పాపం. హన్నా తాను తన కుమారుడు చిన్నతనంలో ఉండగానే ఉగ్గుపాలతో భక్తిని నేర్పించింది. దేవుని యందు భయభక్తులు కలిగి సేవ ఎలా చేయాలో నేర్పించింది. దేవుని మందిరంలో వదిలిపెట్టినప్పటికీ ఏటా ఏటా తన దగ్గరకు వెళ్ళి తనకు ఏవేవి అవసరాలు ఉన్నాయో, వయసు పెరిగే కొలది ఆ వయసుకు తగినట్లుగా అంగీ కుట్టి ఇచ్చేది. అంత మాత్రమేనా, బుద్ధులు నేర్పించేది. భక్తి ఇలా చేయాలి నాయనా అని ఉగ్గుపాలతో నేర్పించింది. కుమారుడు కూడా చూడండి, సరాసరి అలాగే పెరిగాడు. చిన్నతనంలోనే సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. ఎంత గొప్ప విషయం కదా. ఎప్పుడంట? బహు చిన్న వయసులో, దేవుని స్వరము ఎలా ఉంటుందో ఎరుగని వయసులో ఏలీ కూడా వచ్చి అంటాడు, అది దేవుని స్వరం సమూయేలు, అది దేవుని స్వరం, మాట్లాడు మాట్లాడు అని ప్రోత్సహించాడు. ఆ రోజుల్లో దేవుని స్వరం అట వారికి దర్శనం ఇవ్వట్లేదట. ఏలీ గొప్ప యాజకుడే అయినా కానీ ఆ యాజకుడితో దేవుడు మాట్లాడటం మానేశాడు. ఆ ప్రజలతో దేవుడు మాట్లాడటం మానేశాడు. అసలు ఆ షిలోహు మందిరాన్ని వదిలిపెట్టి ఆయన వెళ్ళిపోవాలని అనుకున్నాడు. వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎవరిని బట్టి వచ్చాడో తెలుసా? మళ్ళీ సమూయేలును బట్టి ఆయన వచ్చి ఒక బాలుడైన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది భక్తి చేసే వాళ్ళు ఉన్నారు. ఎవరు చేసిన భక్తి కూడా దేవుడికి నచ్చలేదు.
ఒక చిన్న పిల్లవాడు చేసిన భక్తి దేవుడికి నచ్చి పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి సమూయేలుతో మాట్లాడాడండి. ఎంత గొప్ప విషయం తెలుసా? ఆ తల్లి ఎలా పెంచిందంటే దేవుడు కూడా దిగి వచ్చి మాట్లాడేటట్టుగా పెంచింది. మరి హన్నా గారికి ఎలా తెలుసు? హన్నా ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చిన మాట విన్నది, ఇది దేవుని స్వరము అని గుర్తెరిగింది. దేవుడు ఏలీ ద్వారా నాతో మాట్లాడాడు అని గుర్తెరిగి అదే విశ్వాసాన్ని చేతపట్టుకుని ఇంటికి వెళ్ళింది. Next year, very next year పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. ఇది దేవుని స్వరమని ఎలా తెలిసి విశ్వసించింది? దేవుడు ఏలీని ప్రేరేపించి, ఏలీ నువ్వు వెళ్ళి నా కుమార్తె హన్నాతో మాట్లాడు, ధైర్యపరచు, బలపరచు, నేను ఇస్తున్న హామీని ఆమెకివ్వు అని అన్నాడు. ఏలీ వెళ్ళి ఏమన్నాడు తెలుసా? 1 సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 17వ వచనంలో ఏలీ అన్నాడు, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆశీర్వదించినప్పుడు ఆమె అన్నది, నీ సేవకురాలునైన నేను నీ దృష్టికి కృపనొందునుగాక. ఎవరు జ్ఞాపకం చేసుకున్నారంట? యెహోవా జ్ఞాపకం చేసుకున్నాడు. ఎవరు మాట్లాడారని హన్నా నమ్మిందట? యెహోవాయే తనతో మాట్లాడాడు అని ఆమె నమ్మింది. ఏలీ కాదు కానీ సాక్షాత్తు దేవుడే ఏలీ ద్వారా హన్నాతో మాట్లాడాడు. అదే స్వరం ఇప్పుడు బాలుడైన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప విషయం కదా! తల్లి మీద పనిచేసిన ఆత్మ కుమారుని మీదకి దిగి వచ్చింది. ఆ కుమారుడు తర్వాత దాను మొదలుకొని బెయేర్షెబా వరకు గొప్ప ప్రవక్తగా ప్రసిద్ధి చెందాడు. వ్యతిరేక దశలో పాపం చేసిన దావీదు ఏ ఆత్మతో నింపబడి ఆ పాపం చేశాడో ఆ ఆత్మ అమ్నోను మీద పనిచేసింది. ఫలితం, అమ్నోను రాజు అవ్వాల్సిన వాడు చచ్చిపోయాడు. జ్యేష్ఠుడు రాజు అవ్వాలి, రాజు అవ్వలేకపోయాడు. నీ పిల్లలు ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, కానీ ఈరోజు వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటి? ఏదో ఒక ఆత్మ ఇంతకుముందు నీ మీద కానీ నీ భర్త మీద కానీ పనిచేసి ఉంటుంది. పెద్దవారైన తర్వాత వారు కూడా అదే ఆత్మతో నింపబడుతున్నారు. కాబట్టే చెప్పిన మాట వినరు, చెప్పిన పని చేయరు, ఎప్పుడు సోమరపోతులా తిరుగుతూ ఉంటారు, తింటారు, తిరుగుతారు, ఎప్పుడు నిద్రపోతూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు, మొబైల్ వైపు చూస్తూ ఉంటారు, మొబైల్లో అవి ఇవి కొడతా ఉంటారు. ఈ మధ్య ఒకడు కీప్యాడ్ ఉన్న మొబైల్ కూడా కొట్టుకుంటూ వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు మీద. ఒరే ఆ కీప్యాడ్ మొబైల్ ఏమొస్తారా? ఏమి రాదు. అదొక దురాత్మ. ఇంతకుముందు వారి పేరెంట్స్ మీద పనిచేసింది ఈ ఆత్మ, లేదా వారికంటే ముందున్న వాళ్ళ తాతల మీద పనిచేసింది ఈ ఆత్మలో, వారి నాయనమ్మల మీద అమ్మమ్మల మీద పనిచేశాయి. అందుకే ఈ పిల్లల మీద కూడా ఆత్మలు దిగొచ్చాయి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పిల్లలు పెరుగుతున్నప్పుడు వారికి ఆదర్శప్రాయంగా నువ్వు పెరగాలి.
ఏ వయసులో అయినా సరే వారికి నువ్వు ఆదర్శవంతురాలుగా, ఆదర్శవంతుడిగా బ్రతకాలి. అలా బ్రతికితే నీ పిల్లలు కూడా ఎదుగుతున్నప్పుడు సమూయేలులాగా ఎదుగుతారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తులాగా ఎదుగుతారు. యేసుక్రీస్తును కనిన తల్లి పరిశుద్ధ మరియమ్మ, ఆమె పరిశుద్ధురాలు. బా చూడండి, ఆ పరిశుద్ధతే సేమ్ యేసుక్రీస్తు ప్రభులోకి వచ్చింది. జకరియా, ఎలిజబెత్తులు వాళ్ళిద్దరు కూడాట దేవుని ఆత్మను పొందుకున్నవారు. సేమ్ అట యోహాను పుట్టుకతోనే, బాప్తీసమిచ్చే యోహాను పుట్టుకతోనే దేవుని ఆత్మతో పుట్టాడు. ఎంత గొప్ప విషయం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ప్రశ్న వేసుకో, ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ మీద ఎలాంటి ఆత్మ పనిచేస్తుంది? చిన్నతనం నుండే నీ పిల్లల్ని నువ్వు ట్రైనప్ చేయగలుగుతున్నావా? ప్రార్థనలో, భక్తిలో, విశ్వాసంలో, వాక్యములో, సహవాసములో, ఉపవాసములో, ఉపదేశములో నీవు ఏ ఆత్మతో నింపబడి ఈ విషయాల్లో చేస్తుంటావో అదే ఆత్మ నీ పిల్లల మీదకి దిగి వస్తుంది. వారికి నువ్వు ఆదర్శప్రాయంగా బ్రతకలేదు లేదా బ్రతుకుతూ ఉండలేదు కాబట్టి ఈరోజు నువ్వు వారి మీద కంప్లైంట్ చేయగలుగుతున్నావు. Have you got my point? Priya సహోదరి సహోదరుడా, ఇప్పటి నుంచైనా ఈ రోజు నుంచైనా ఒక తీర్మానం తీసుకో. నేను నా పిల్లలకు ఆశీర్వాదకరంగా బ్రతకాలి. నేను సంపాదించిన ఆస్తిపాస్తులు ఈరోజు నా పిల్లలకు నేను ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదు, ఒకవేళ చదువుకున్నా ఎక్కువ సంపాదించలేకపోయాను. కానీ నేను దేవుని దగ్గర పొందుకున్న పరిశుద్ధాత్మను నేను నా పిల్లలకు వరంగా ఇవ్వాలి. ప్రార్థనాత్మను, విశ్వాసపు ఆత్మను, ఉపవాసపు ఆత్మను, ఈ ఆత్మను నీ పిల్లలకు నువ్వు వరంగా ఇవ్వగలిగితే ఎస్, రేపొద్దున నీ గురించి సాక్ష్యం ఇస్తాడు. ఈ విశ్వాసం మొదట నీ తల్లిలో చూశాను, ఈ విశ్వాసం మొదట నీ తండ్రిలో చూశాను. ఎంత గొప్ప ప్రార్థనా పరుల కడుపును పుట్టావు నువ్వు. ఒకప్పుడు మీ అమ్మగారు మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుంటే నా కళ్ళారా చూశానయ్యా. దేవుడే స్వయముగా ఆమెతో మాట్లాడేవాడు. ఆమె ప్రవచిస్తుండడం నేను చూశాను. ఆ కార్యాలు దేవుడు చేశాడు. ఆమె భాషలు మాట్లాడటం నేను చూశాను. దేవుడే ఆమెతో మాట్లాడుతూ ఉండేవాడు. ఇలా నీ పిల్లలు నువ్వు పొందుకున్న ఆత్మను పొందుకొని ఉన్నారు అని చెప్పేటట్లుగా ఉండాలి. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ ఆత్మతో నింపబడ్డావు? పరిశుద్ధాత్మతో నింపబడ్డావా? అపవిత్రాత్మతో నింపబడ్డావా? లోకంలో ఉన్న సీరియళ్ళు, సినిమాలు చూసే ఆత్మతో నింపబడ్డావా? ఎప్పుడు ప్రార్థన, సహవాసం, ఉపవాసం, ఉపదేశం, దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆత్మతో నింపబడుతూ ఉన్నావా? నువ్వే ఆత్మతో నింపబడటం నీ పిల్లలు చూస్తారో అదే ఆత్మతో నీ పిల్లలు నింపబడతారు. నీ పిల్లలు కూడా నీ ఆత్మతో నింపబడాలని నువ్వు కోరుకుంటున్నావా? నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వేల కొలది స్తుతులు స్తోత్రములు ప్రభువా. మా బిడ్డల ప్రభువా, ఈరోజు ఏ ఆత్మతో నింపబడ్డారో స్వయముగా వీరే కోరుకొని చేయెత్తారు. పరిశుద్ధుడా, యేసునామమున అది పరిశుద్ధాత్మై ఉండాలి, ప్రార్థనాత్మై ఉండాలి, ఉపవాసపు ఆత్మై ఉండాలి, విశ్వాసపు ఆత్మై ఉండాలి, నిరీక్షణ కలిగిన ఆత్మై ఉండాలి. నేను పొందుకున్న ఈ యొక్క విశ్వాసపు ఆత్మ నా పిల్లలకు వరంగా కావాలని కోరుకుంటున్నా ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క తండ్రి హృదయాన్ని మీరు ఎరిగి ఉన్నారు. యేసునామమున వారి పిల్లలపై ఈ ఆత్మ వసించునుగాక. పిల్లలు ఫలించి వృద్ధి చెంది అనేక మందికి ఆశీర్వాదకరముగా బ్రతుకుదురుగాక. తిమోతి వలె, సమూయేలు వలె వీరి బ్రతికి అనేక మందికి ఆదర్శప్రాయులవుదురుగాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.